వంట అయిపోయిందండి, అన్నీ సర్దేసుకుందాం టేబుల్ మీద. ప్లేట్లు కడిగేసి రెడీగా పెట్టేసుకున్నాను ముందుగానే. ప్లేట్లో కొద్దిగా నీళ్లు ఉన్నాయి, దులిపేసుకొచ్చాను. ఛానల్ మెంబర్స్కి అందరికీ చిన్న పలకరింపండి. అందరూ బాగున్నారా?
గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ. లంచ్ టైం అయింది.
నేను చాలా బాగున్నాను.
మీ వంట అయిందా? నా వంట అయిపోయింది. వైట్ రైస్ అండి, బ్రౌన్ రైస్ అండి, ఆనపకాయ కుర్మా కూర అండి, రసం అండి, టమాటా రసం, పెన్, అప్పడాలు వేయిస్తాను, పెరుగండి. మీ లంచ్ అయిందా? మీరేం మీరు వంట ఏం చేశారు కామెంట్ చేయండి. కర్రీస్ ఏం చేశారు కామెంట్ చేయండి. పాదకు రెండు అవుతుందండి. మీ భోజనం అయిపోయిందా? అప్పడాలండి, నువ్వులు అప్పడాలు రెండు, మిరియాల అప్పడాలు రెండు. అండి రండి, భోజనం సర్దిసా.
సరే వస్తున్నా.
అప్పడాలు వేయించాను చాలుగా.
చాలు.
ఆమ్లెట్ రాత్రికి వేస్తాను.